Welcome to MANVITH CARZZ. ఈరోజు మనం చూస్తున్న వెహికల్ వచ్చేసి Maruti Suzuki petrol plus CNG vehicle అండి. మనకు వెహికల్ మోడల్ వచ్చేసి 2011 model, WagonR LXI petrol plus CNG, company fitted అండి వెహికల్. మనకు వెహికల్ వ్యాలిడిటీ చూసుకున్నట్టయితే 2026 ఏప్రిల్ నెల వరకు ఉంది వ్యాలిడిటీ వచ్చేసి మనకు. అలాగే వెహికల్ టోటల్ కండిషన్లో ఉంది. టైర్ల కండిషన్ చూసుకున్న 80-85% వరకు ఉన్నాయి టైర్స్ అన్నీ. అలా వెహికల్ చూసుకున్నట్టయితే రెండు ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వస్తాయి. అలాగే మనకి ఇక్కడ సిఎన్జికి కన్వర్ట్ చేయడానికి స్విచ్ ఉంటుందండి. పెట్రోల్ ప్లస్ సిఎన్జికి, పెట్రోల్ అయినా సిఎన్జి అయినా కన్వర్ట్ కావడానికి ఇక్కడ స్విచ్ బటన్ నొక్కాలి. ఇది చూడొచ్చు, మనకు స్క్రీన్ కూడా అవైలబుల్గా ఉంది. Leather seating. ఇదండి వెహికల్ కండిషన్. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, 2011 model petrol plus CNG vehicle, వ్యాగనార్లో petrol plus CNG vehicle, company fitted vehicle అండి ఇది. మనకు వెహికల్ వచ్చేసి 82,000 కిలోమీటర్లు తిరిగింది, సింగిల్ ఓనర్ పైన ఉంది. మనకు వెహికల్ లొకేషన్ వచ్చేసి కొంపల్లి లొకేషన్లో ఉంది వెహికల్. అలాగే కస్టమర్ ప్రైస్ వచ్చేసి 2,50,000 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియేషన్ కూడా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి 8886355557.